అక్క నీ పేరు రాజేశ్వరి మీ ఆయన పేరు బాబురావు ఈ ఐదేళ్ల జగనన్న పాలనలో మీకు మీ కుటుంబానికి అమ్మఒడి ఆటో నేస్తం పథకం కింద లక్షా రెండు వేల రూపాయలు లబ్ధి చేకూరింది ఈసారి కూడా తప్పనిసరిగా మన జగనన్నకు ఓటేయాలా ఒక్క నిమిషం ఆగండి అక్క టీలు గట్రా ఏం వద్దులేక పట్టుకో ఏంటక్క ఇదే ఈ ఐదేళ్లలో బటన్ నొక్కి మాకిచ్చిందంత చెప్పావు మరి అలాగే ఈ ఐదేండ్లలో మా దగ్గర ఎంత నొక్కాడో మేం చెప్పాలిగా ఇటీవ్ చెప్తా విను ఐదు సంవత్సరాల క్రితం ఇసుక ఫ్రీగా దొరికేది ఇప్పుడు అదే ఇసుక లారి నలభై వేల రూపాయలు అమ్ముతున్నారు మా ఇల్లు కట్టుకోవడానికి మూడు లారీల ఇసుక పట్టింది అంటే లక్ష రూపాయలు ఒక ఇసు అయింది కాకుండా సిమెంట్ భారీగా రేట్లు మొత్తం కలిపి లక్షలు నొక్కేశాడు గతంలో కరెంటు బిల్లు నెలకి రెండు వందల రూపాయలు వచ్చేది మరి ఇప్పుడు నెలకి వెయ్యి రూపాయలు పెంచేసాడయ్యా అంటే సంవత్సరానికి పదివేల రూపాయలు ఐదు సంవత్సరాలు కలిపి యాభై వేల రూపాయలు నొక్కేశాడు కరెంటు కింద పక్క రాష్ట్రం కర్ణాటకలో డీజిల్ మనకంటే పది రూపాయలు తక్కువ మా ఆయన ఆటోకి రోజుకి పది లీటర్ల డీజిల్ పడుతుంది అంటే రోజుకి వంద రూపాయలు నెలకి మూడు వేల రూపాయలు ముప్పై ఆరు వేల రూపాయలు అంటే ఐదేళ్ల కలిపి లక్ష ఎనభై వేల రూపాయలు నొక్కేసాడయ్యా మళ్ళీ డీజిల్ కి నిత్యాస ధరలు ఆకాశానికి ఎత్తేసాడయ్యా బస్ ఛార్జీలు ఎక్కడికైనా వెళదామంటే డబల్ చేసేసాడు ఇలా రేట్లన్నీ పెంచుకుంటూ ఒక్కటేంటి ఇంటి పన్ను రోడ్డు పన్ను ఆస్తి పన్ను చెత్త పన్ను అంటూ మా నెత్తి మీద అన్ని పన్నులు రుద్దేశాడయ్యా ఇవన్నీ కలిపి ఐదెండలు మాకైనా ఖర్చు ఎంతో తెలుసయ్యా మేం పెట్టిన దాంట్లో మీరిచ్చింది ఎంత ఈ విధంగా మీరు పెంచిన పన్నులన్నీ లెక్కలేస్తే ఈ ఐదేళ్లకు గాను మా ఒక్క కుటుంబం నుంచే అక్షరాల పదకొండు లక్షల యాభై రెండు వేల రూపాయలు నొక్కేశాడయ్యా అంటే ఆఫ్టర్ ఆల్ మీరు లక్ష రెండు వేల రూపాయలు మా దగ్గర నొక్కేసింది పది లక్షల యాభై వేల రూపాయలు ఇంకా మీరేదో మాకు ఇచ్చినట్టుగా చెప్తున్నారు మీరు ఇచ్చినంత బోడి ఇంకా చెప్తున్నావు కాబట్టి ఈసారి మా చంద్రన్నకే ఓటేస్తాం మా టీడీపీ గెలిపించుకుంటాం వెళ్ళి మా చంద్రాలు పెట్టిన సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయిగా తొందరలోని ఇల్లు రోడ్ పెయింటింగ్ లో పోతుంది మళ్ళీ గెలిపించడానికి మా ఆంధ్ర ప్రజలు ఏమైనా తెలివి తక్కువ వెళ్ళాలనుకుంటున్నారా వచ్చేది బాబే ఇచ్చేది బాపే హేయ్ ఎలా వెళ్ళవయ్యా వచ్చారు కూంటూ వైసీపీ జెండాలు వేసుకొని ఈసారి గుర్తున్నోడేమో కూడా నమ్మడం మీ మాట వ్యవసాయ భాషత్పమే మధ్య ధరలు పెంచేసి నా దగ్గర కూడా ఐదేళ్ళలో రెండు లక్షల పదహారు వేలు నొక్కేశాడు దుర్మార్గ ఈ జెండా పట్టుకుని బుద్ధిలే కాదక్క బుడ్డి లేక నాకు ముందు ఐదు వందలు ఇస్తానంటే వచ్చా లేకపోతే ఎవడతాడు సరే ఇవన్నీ తీసుకుని చంద్రాన్నకే వేస్తావరా తమ్ముడు ఇలా అందులో మార్పు వచ్చి మన చంద్రాన్నకే